రామ్ గోపాల్ వర్మ గారికి పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంత ఇష్టం, జానీ మాస్టర్కి జగన్ గారు అంటే ఎంత ఇష్టం.
వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనంతో కూడిన మెడికల్ లీవులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు, గ్రాట్యుటీ అమలు చేయాలి. ఐసీడీఎస్ కు బడ్జెట్, ఐసీడీఎస్ కు బడ్జెట్, సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి గ్రాట్యుటీ, సుప్రీం కోర్టు ఇచ్చినటువంటి గ్రాట్యుటీ, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ఐసీడీఎస్ కు బడ్జెట్, ఐసీడీఎస్ మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గ్రాట్యుటీ అమలు లీవులు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఉన్న
రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఐదు లక్షలు ఇవ్వాలి.
మూడు వేల ఆరు వందలు ఇస్తున్నారు సార్ ప్రజెంట్. మనకి ఏపీలో పదకొండు వేల ఐదు వందలే ఇస్తున్నారు సార్. మేము ఆడ పదమూడు వేల ఆరు వందలు ఇస్తున్నారు సార్, మనకి పదకొండు వేల ఐదు వందలు ఇస్తున్నారు. మొన్న ఒక రోజంతా పోరాటం చేసి నా సెంటర్ టీమ్ సెంటర్కి అయితే ఇద్దరు ఎస్ఐలు, ఒక ఒక పోలీసు వాళ్ళు, ఒక టీం సచివాలయం వచ్చినా కూడా మేము మా పేరెంట్స్, మా లబ్ధిదారులతో పోటీ పోరాటం చేసి మేము ఈరోజు.
ఎక్కడో తిట్టాడు, కెమెరా వస్తుంది, ఫోన్ వస్తుంది, తీరా పని చేసుకొని పోతా ఉన్నాడు అంతే.
నాకు తెలిసి తల్లి తర్వాత హలో తల్లి తర్వాత తల్లి ఎవరైనా ఉన్నారంటే అది ఆయా.
మద్దతు తెలుపుదానికి వచ్చారు.
అదే ఓకే, ఎస్ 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 అండి, డెఫినెట్లీ అండి.
ఈరోజు అంగన్వాడీలకు మీరు మద్దతు ఇవ్వడానికి వచ్చారు కదా,
మద్దతు తెలపాలంటే నేను చెప్పాను కదా, ఇక్కడి నుంచి వచ్చినవాడిని, పూర్వీకుల నుంచి వచ్చినవాడిని, అక్కడ కూడా నేను తిన్నవాడిని, చదివినవాడిని, బిషప్ షోరి హై స్కూల్లో చదివినవాడిని నేను. మన బిషప్ షోరి స్కూల్ ఉంది కదా అక్కడంతా. సో ఎన్ని ప్రాబ్లమ్స్ తెలుసు. నేను వచ్చింది పాత చెక్ పోస్ట్, నేను పుట్టింది అక్కడ పాత చెక్ పోస్ట్ దగ్గర. అక్కడ అందరూ ఉన్నారు. ఇది ప్రతి ఒక్క కులాలకు సంబంధించిన వాళ్ళు కానీ, ప్రతి ఒక్క ఇది చేపలు పట్టేవాళ్ళు, అందరూ బిస్కెట్ పనులు చేసుకునే వాళ్ళు, మెకానిక్ పనులు చేసుకునే అందరూ ఉన్నారు. కాబట్టి నాకు అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు తెలుసు వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, వీళ్ళు ఎంత బాగా చూసుకుంటారు అని చెప్పి. సో నాకు కొంచెం బాధ వేసింది ఏంటంటే, ఒక లేడీస్ అంటే ఒక ఆడపిల్లలు వచ్చి అమ్మలు అమ్మలు అక్కలు చెల్లెలు వచ్చి రోడ్డు మీద చాలా చాలా రోజుల నుంచి నిదానం చేస్తున్నా కూడా అది ముందుకు పోకపోవటం అనేది కొంచెం ఇబ్బంది వేసి, సరే నా వల్ల ఏదైనా అవుతుందేమో, నా మాట కూడా నా మాట సహాయం ఏమైనా పనికొస్తుందేమో వాళ్ళకని చెప్పి నేను రావటం జరిగింది. సో నా మద్దతు తెలపడం జరిగింది మెయిన్.
రెండు వేల ఇరవై నాలుగు జానీ మాస్టర్ ఎలక్షన్లో ఏమైనా పోటీ చేస్తారా?
సార్ అది తెలియదు సార్.
ఏ పార్టీ నుంచి ఉంటుంది ఒకవేళ పోటీ చేస్తే?
ఇప్పుడు మద్దతు ఏ పార్టీ నుంచి ఇస్తున్నారు?
ఏ పార్టీ నుంచి ఉంటుంది?
సార్ మద్దతు అనేది నేను ఇంకా దాని గురించి నేను తర్వాత మాట్లాడతాను సార్. ఏంటనేది
ప్రభుత్వాన్ని మీరు డిమాండ్ చేస్తారు
సార్, మీరు మళ్ళీ ఒక మాట మళ్ళీ చెప్తాను పెట్టుకోండి సార్. రామ్ గోపాల్ వర్మ గారికి pawan kalyan గారు అంటే ఎంత ఇష్టం, జానీ మాస్టర్కి జగన్ గారు అంటే ఎంత ఇష్టం
దాంట్లో ఉంది వ్యవహారం,
రేపు ఎలక్షన్ జగన్ తరఫున ఏమైనా పోటీ చేస్తారా ఏంది?
అంతే.
దాంట్లో వ్యవహారం ఉంది.
రిటర్న్ మీరు ఆలోచించాలా?
సో ముందు ఏం జరుగుతుంది ఏంటనేది తర్వాత చెప్తాను నేను. యా
సార్. ఇప్పుడు వాళ్ళ న్యాయమైన కోరికలు కావాలి, మీరు డిమాండ్ చేస్తున్నారు సార్ ప్రభుత్వాన్ని.
అవును అవును హండ్రెడ్ పర్సెంట్ అండి, డిమాండ్ చేస్తున్నాను కదండి. వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో అది రైట్, ఏదైతే ఉందో రైట్. నేను మా యూనియన్లోనే ఇంత ఇంత పెద్ద బాధ్యతలు తీసుకొని ఇంటింటికి తీసుకుని వెళ్ళి వాళ్ళు పిల్లల్ని చూసుకోవడం అనేది చాలా పెద్ద బాధ్యత. అదే ఒక ఒక పిల్లని చూసుకోవాలంటే ఎంత కష్టమో తెలుసు. సో అలాంటిది వాళ్ళు అంత అంత కష్టపడి చేస్తున్నారు. మళ్ళీ ఎప్పటికప్పుడు చూపిమని చెప్పి ఒక ఫోన్లు ఇస్తున్నారు. ఆ ఫోన్లు సిగ్నల్ ఉండదు, ఏముండదు. వాళ్ళకి ఇచ్చే ఫోన్స్ అలాంటివి కాబట్టి సిగ్నల్స్ ఉండవు. సో అప్పటికప్పుడు పెట్టాలని చెప్పి ట్రై చేస్తారు, పాపం అది దొరకదు. సో మీరు పని చేయట్లేదని చెప్పి అదొక ఇది వస్తుంది. ఏదైతే మధ్యలో ఉంటారు కదా సార్, పైన వాళ్ళు బాగుంటారు, కింద వాళ్ళు ఇది ఉంటారు సార్. మధ్యలో వాళ్ళు చేసేదానికి పైన వాళ్ళకి కింద వాళ్ళకి ఒక బ్రిడ్జి ఏర్పాటు చేస్తారు సార్. ఎప్పుడు ఏంటంటే కింద వాళ్ళు నమ్ముతారు, పైన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు నమ్ముతారు. ఈ మధ్యలో బ్రిడ్జ్ చేస్తారు చూసారు సార్, వాళ్ళదే ప్రాబ్లం. సో వాళ్ళు కరెక్ట్ అయితే మిగతా అంతా బాగుంటుంది.
ఇప్పుడు జనసేన తరపున వచ్చారా లేకపోతే మీరు ఇండివిజువల్గా మద్దతు ఇచ్చేదానికి వచ్చారా చెప్పండి.
సో సార్ అది మీకు ఏమనిపిస్తుంది రాసుకోండి సార్.
అట్లా కాదు సార్, చెప్పాలి కదా.
సార్ సార్ ప్రభుత్వం మీద నేను మాట్లాడేది ఏం లేదు సార్.
వచ్చి సంఘీభావం తెలుపుతున్నారు.
సార్ కళ్ళ ముందు తెలుస్తుంది కదా సార్, ఆరోపణ ఎలా అవుతుంది సార్? వాళ్ళ ప్రాబ్లం తెలుస్తుంది కదా సార్, కళ్ళ ముందు తెలుస్తుంది కదా సార్. సార్ లెవెన్ థౌజండ్ అయింది సార్.
జనసేన కూడా మొక్కుబడిగానే సంఘీభావం తెలుపుతుంది తప్ప అసలు తీవ్రమైన ఆందోళనకు సంఘీభావం తెలపట్లేదని చెప్పేసి అంటున్నారు. ఉద్యోగస్తులు అయితే కావచ్చు, మీరు అందరూ అంటున్నారు.
సార్ మీకు ఒక క్వశ్చన్ తెలుసా సార్? ఏదైనా ఇలాంటి చిన్న చిన్న ఏదైనా పాలిటిక్స్ లాంటి ఇలాంటి ఏమంటారు ఒక నాటకాలు అయితే సార్ రెండు రోజులు మూడు రోజులు ఉంటుంది సార్, ఇన్ని రోజులు నడవదు సార్. అదే జెన్యున్ ఉంది కాబట్టి.